ప్రేమ కలిగి సత్యాన్ని మాట్లాడండి, అబద్ధాలు అసత్యాన్ని మాట్లాడకండి. సత్యం నిన్ను స్వతంత్రుని చేస్తుంది, సత్యం నిన్ను వెలుగులోనికి నడిపిస్తుంది. అసత్యాన్ని మాట్లాడవద్దు, సత్యాన్ని పలకండి. అక్కడ నీ మాట వినరనుకుంటే నువ్వు మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ పనికి మాలిన మాటలేమి, అసత్యపు మాటలు మాట్లాడకండి. చూడని దాన్ని చూసినట్లు మాట్లాడకండి, వినని దానిని వినినట్లు మాట్లాడకండి, ఊహించి మాట్లాడకండి. ఎవరైనా ఒక నిరపరాధి మీద అబద్ధపు మాటలు మాట్లాడుతున్నప్పుడు మౌనంగా ఉండకండి, అక్కడ నోరు తెరవండి, సత్యం మాట్లాడండి. వాడెంత పెద్ద గొప్పవాడైనా సరే, అర్థమవుతుందా? ఒక నీతిమంతుని మీద అబండాలు మోపుతున్నప్పుడు మౌనంగా ఉండకండి, ఆ పాపములో మీరు పాలిభాగస్తులు అవుతారు. సత్యం మాట్లాడడానికి ఇష్టపడండి. రెండోది, ఇక్కడ మీరు మాట్లాడే మాట వలన చూడండి, ఇక్కడ వినువారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి, వినేవారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి, వినువారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి. అర్థమవుతుందా? వినువారికి కీడు కలిగించేవి, అవిశ్వాసములో పడేసే మాటలతో నీకేం పని? అది అవసరం ఏంటి? మీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎగ్జాంపుల్, ఇప్పుడు చర్చికి వచ్చేటువంటి వారంతా నీతిమంతులు ఉంటారా? చర్చికి వచ్చేటువంటి వారంతా నీతిమంతులు ఉంటారా? ఒకవేళ ఒక 80% మంచి వారు ఉంటే కనీసం 20%, ఇంకా బాగా ఎదిగితే 10%, ఇంకా బాగా ఎదిగితే కనీసం ఒక 5% అయినా చెడిపోయినటువంటి వారు ఉండరా? వారి గురించి నువ్వెందుకు ఇతరుల దగ్గర మాట్లాడుతావు? అది వినువారికి మేలా? వినువారికి మేలా? ఎంతోమంది నీతిమంతులు ఉన్నారు కదా, వారి గురించి మాట్లాడొచ్చు కదా. బాగుపడినటువంటి వారు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. సత్యాన్ని అనుసరించిన వారు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. పరిశుద్ధులు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. వినువారికి అది మేలు కలిగించింది. కానీ నీవు చెత్త కబుర్లు ఎందుకు మాట్లాడతావు? ఎవడో ఒకడు పడిపోతే, ఎవడో ఒకడు చెడిపోతే, ఎవడో ఒకడు అబద్ధికుడైతే, ఎవడో ఒకడు ఒక పనికి మాలిన పని చేస్తే దాని గురించి దండోరా ఎందుకు వేస్తున్నావు? వినువారికి దాన్ని మేలా, వినువారికి మేలా? ఒకసారి మీరు గమనించండి. నీకు మాత్రం ఉపయోగమా? నువ్వు కూడా ఒక మంచి, ఇదిగో కష్టంలో ఉన్నావు. కొంతమందికి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మేలు చేశారండి, వారి అప్పులు తీరిపోయినాయండి, వారి రోగాలు పోయినాయండి, వారి సమస్యలు తొలగిపోయినాయండి, నిరుద్యోగంతో వచ్చిన వాడికి ఉద్యోగం వచ్చిందండి, మేలు జరిగిందండి అంటే నీలో ఏం పెరిగిద్ది? విశ్వాసం పెరిగిద్ది. వారు అలా పాడయ్యారండి, ఇలా దిగజారారండి అంటే నీలో మాత్రం ఏమొస్తుంది? నిరుత్సాహం, అవిశ్వాసం, బుద్ధిహీనత, భక్తిహీనత నీలో చోటు చేసుకుంటుంది. కానీ నీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది? ఏ విషయాలు మాట్లాడడానికి నీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది?
శరీర సంబంధివైతే, సాతానుకు చోటిచ్చినట్లయితే, సాతానుడి నీ హృదయాన్ని వశపరుచుకున్నట్లయితే ఎప్పటికీ నీ చెడ్డ మాటలే మాట్లాడడానికి ఇష్టపడతావు. ఇతరులను ధైర్యపరచలేవు, ఇతరులకు మేలు చేయలేవు, ఇతరులకు విశ్వాసాన్ని నూరిపోయలేవు. అర్థమవుతుందా? ఇతరుల్ని బలపరచలేవు, ఇతరుల్ని శ్రేష్టమైన మార్గంలో నడిపించలేవు. నువ్వు అవిశ్వాస మాటలు మాట్లాడుతూ ఏమనుకుంటావంటే సంతృప్తి పడతావు, తృప్తి పడతావు. నేను ఎందుకంటే నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుందని బైబిల్ చెబుతుంది. ఇక్కడ అతని యొక్క మాటలు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి, మేలు కలుగునట్లు ఉండాలి, క్షేమాభివృద్ధి కలుగు చేయాలి వారి మాటలు. స్తోత్రం చెప్పాలి. క్షేమాభివృద్ధిని కలుగు చేయాలి, క్షేమ అభివృద్ధిని కలుగు చేయాలి, సంఘాన్ని అభివృద్ధి పరచాలి, ఇతరుల్ని బలపరిచే విధానంగా ఉండాలి. ఈ మాటను బట్టి దేవుడు నిన్ను నీతిమంతుడిని తీరుస్తాడు. కొందరి దగ్గరికి వెళ్తే కొన్ని మాటలు మనకి మేలు చేయవు, మనల్ని బలహీనపరిచే మాటలే వస్తాయి. కొందరి దగ్గరికి వెళ్తే బూస్ట్ తాగినట్టుగా ఉంటుంది. హల్లెలూయా. షుగర్ డౌన్ అయినటువంటి వాడికి ఒక స్వీట్ పెడితే 10 నిమిషాల్లో వాడికి బలం వచ్చినట్లు కొందరు మాటలు వింటే బలం వస్తుంది, కొందరు మాటలు వింటే నాశనం వస్తుంది. అయితే ఇప్పుడు నువ్వు నాశనం కలిగించే వాడివిగా ఉండకూడదు. నీ నోటి మాటలు క్షేమాభివృద్ధిని కలుగు చేయాలి, ప్రేమ కలిగి మాట్లాడాలి, అర్థం సత్యాన్ని పలకించాలి, పలకాలి. ఇది బైబిల్ చదువుతున్న మాటలు. హల్లెలూయా. క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమును పలుకుడి అంటాడు. అనుకూల వచనం అన్నాడు. అనుకూల వచనం. స్తోత్రం చెప్పండి. కొన్ని వారి గాయం అవుతారనుకుంటే అసలు వద్దు. వాళ్ళు ఎవరో అన్నారు సాటున, నువ్వు ఆ మాట తీసుకొచ్చేయడం ఎందుకు చెప్పాలి? చేత కపురు కాకపోతే వీళ్ళని గాయపరచడం ఎందుకు? క్షేమాభివృద్ధి కలిగి చేసేది ఏదైనా ఉంటే చెప్పు, బాగుంటుంది, చాలా బాగుంటుంది, వారు బలపడతారు. హల్లెలూయా. తగాదాన్ని ఆపేసి కొంతమంది ఆ బ్రదరు యోసేపు బ్రదర్ ఇలా ఉన్నాడు, పనికి మాలినాడు, అది ఇదని తిడుతున్నారు అనుకోండి. అంటున్నప్పుడు ఎలా ఏం చేయాలి ప్రభువా, ఈ యోసేపు మీద ఎంత ద్వేషం పెంచుకున్నాడేంది ఈ మనోడు అనుకొని ఒకసారి ఆలోచించి, బ్రదర్ నువ్వు అపార్థం చేసుకున్నావు, కానీ ఒకసారి ఆయన మాటల్లో నేను విన్నాను, నిన్ను గురించి ఎంత మంచిగా మాట్లాడాడో, నిన్ను అసలు నువ్వంటే చాలా ఇష్టపడతాడు బ్రదర్, నువ్వు ఎక్కడో అపార్థం చేసుకున్నావు, చాలా మంచోడు నిజంగా యోసేపు అని అన్నాం అనుకోండి, వాడి దూకుడు ఏమైద్ది? అరే గవాన్ నేను అపార్థం చేసుకున్నానే అనిపించింది. అట్లా కాకుండా ఇంకా కొంచెంగా నూనె పోస్తే, నూనె కూడా కాదు కిరసనాయలే, కిరసనాలు పోసే వాళ్ళు ఎక్కువ అయ్యారండి బాబు. అది సంఘంలో ఉంది ఆ తెగులు, అది పెద్ద బాధ. లోకంలో ఎటు ఉంటుంది అది, ఎందుకంటే అంధకార క్రియల్లో ఉన్నటువంటి వారు సహజంగా మాట్లాడతారు. అది అన్ని జనులు మాట్లాడుకుంటారు. అలాగూ కొన్నిసార్లు అన్ని జనుల కంటే ఘోరంగా తయారవుతున్న క్రైస్తవులు ఈ లోకంలో మనం చూస్తున్నాం. యేసు నామములో మీరు అలాగూ ఉండకుండా ఉందురుగాక.